Welcome to Vidhi Nijam TV. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. రామాయంపేట కస్తూర్బా పాఠశాలలో దారుణ వేధింపులు, విద్యార్థులతో అనవసర పనులకు బంధించబడుతున్నారని తల్లిదండ్రుల ఆందోళన. రామాయంపేట కస్తూర్బా పాఠశాలలో ప్రిన్సిపాల్ కొంతకాలంగా విద్యార్థులపై అన్యాయమైన, భయపెట్టే విధమైన చర్యలు చేస్తున్నారని సమాచారం వెలుగులోకి వచ్చింది. విద్యార్థులు చదువుకు కాకుండా అననుకూల పనులు చేయించబడుతున్నారని తల్లిదండ్రులు తెలిపారు. ప్రిన్సిపాల్ తాను చెప్పిన పనులు తప్ప విద్యార్థులు తామిచ్చిన ఆదేశాలను పాటించకపోతే శిక్షలు విధిస్తూ భయపెడుతున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు వాదిస్తున్నారు. మా పిల్లలను చదువులకు కాకుండా ఇతర పనుల కోసం వాడుతున్నారు. ఇది అసహ్యకరం. ఇది మా పిల్లల హక్కుల ఉల్లంఘన అని తల్లిదండ్రులు మండిపడ్డారు. తల్లిదండ్రులు పాఠశాలకు వెళ్లి పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ మీ సూచనలను నేను పాటించలేను, ఇది నా విధానం అని ప్రతివాదం చేశారు. అయితే తల్లిదండ్రులు నిరసన వ్యక్తం చేస్తూ జిల్లా అధికారుల దృష్టికి ఈ వ్యవహారాన్ని తీసుకెళ్తామని తెలిపారు. ఇంతకు ముందు కూడా విద్యార్థులు బెదిరింపులు, వంట సామాగ్రి, పాఠశాల సామాగ్రి దుర్వినియోగం వంటి ఘటనలు చోటు చేసుకున్నట్లు తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ సంఘటన పాఠశాల వాతావరణం, విద్యార్థుల భద్రతపై పెద్ద భయాందోళన రేపింది. తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్న పరిస్థితి. ఈ ఘటన తక్షణ చర్యలకు అర్హం. తల్లిదండ్రులు విద్యార్థుల హక్కుల పరిరక్షణ కోసం జిల్లా అధికారులు స్పందించాలని నిపుణులు సూచిస్తున్నారు.
Good afternoon, everyone. My name is D Deepika. I'm from sixth standard. మేము జాంబర్కి పోయి వచ్చినప్పుడు ఇంతది మాకు ఎస్ఐ మేడం అయితే జాంబర్కి పోయి వచ్చినాకనే మాకు ఎస్ఐ మేడం తిట్టింది. అయితే మేము ఎస్ఐ మేడం అట్లా తిట్టినప్పుడు మా పేరెంట్స్ చెప్పినాము. అయితే పేరెంట్స్ వచ్చారు. కానీ ఈరోజు థర్డ్ సాటర్డే రోజు పేరెంట్స్ మీటింగ్ పెడతామన్నారు. కానీ ఈరోజు పేరెంట్స్ వచ్చినప్పుడు కానీ ఎస్ఐ మేడం రాలేదు. ఈరోజు ఏమో మీటింగ్ ఉందని వెళ్ళిపోయిందంట. కానీ ఈరోజు రాలేదని పేరెంట్స్ వాళ్ళు ఏంది మాకు చేతికి ఏమైనా వేసుకుంటే గాజులు గవి ఏమైనా వేసుకుంటే తీసేయమని అంటుంది. కానీ కమ్మలు కూడా వేసుకుంటే పెద్ద పెద్ద ఎందుకు వేసుకుంటుర్రు, మీరేమైనా ఫ్యాషన్ షో చేయడానికి వచ్చిర్రా అని చెప్తుంది. తర్వాత మేము జాంబోరికి పోయి వచ్చిన తర్వాత కూడా మాకు ఫస్ట్ వచ్చిర్రా, మంచిగా ఉన్నారా కానీ అట్లా అనకుండా డైరెక్ట్ మాకు అట్లా ఏం అడగకుండా డైరెక్ట్ తిట్టింది. మాకు జాంబోరికి మెడల్స్ కూడా మేము వేసుకోనని మీరు మీ చేతి మీదనే వేస్తారని మేము.
Good afternoon all of you. My name is D Priyanka. I am studying eighth standard. నాకు సార్ హాస్టల్లో పడ్డప్పుడు నాకు దెబ్బ తాకింది, తలకు దెబ్బ తాకింది సార్. అయితే హాస్పిటల్కి తీసేస్తే కుట్లేసిర్రు సార్. అయితే స్కానింగ్ తీపించుకోరమ్మని చెప్పారు సార్. అయితే మేడం ఏమంటుంది సార్, స్కానింగ్ వద్దు ఏమంది అనుకుంటా పేరెంట్స్కి ఫోన్ చేసి ఏదో ఒక కుట్టేసుకుని రమ్మనుకుంటా మేడం వాళ్ళకి చెప్పింది సార్. కుట్టేపించింది. కుట్లేపించినాక కుట్లు తీపించుకోరాలేదు సార్. స్కానింగ్ వేయించుకోరమ్మని పేరెంట్స్కి చెప్పలేదు సార్. స్కానింగ్ తీపించుకోరాలే, కుట్లు తీపించుకోరాలే. ఏమైనా అంటే మాటి మాటికి ఏమైనా కడుపులో అవన్నీ వస్తే మాటి మాటికి తీసి ఇచ్చి పంపిస్తా అంటారు సార్. ఏమైనా అంటే ఆ బట్టలు ఎండడానికి పోతే అటు నుంచి బాయ్స్కి లెటర్ పంపిస్తారు అవి అనుకుంటా అంటారు సార్. ఇంకా ఏమైనా అంటే మాటి మాటికి తీసి ఇస్తా, ఇంకేమైనా మాటి మాటికి తంతా అనుకుంటా అంటారు సార్.
మొన్న మా నాన్నమ్మ చనిపోతే
మొన్న మా నాన్నమ్మ చనిపోయిందని పేరెంట్స్ ఎన్నో సార్లు ఫోన్ చేసారు సార్.
ఎవరు అంటారు?
అయితే వీడియో కాల్ చేసి చూపెడితేనే ఇంటికి పంపిస్తాను అనుకుంటే వీడియో కాల్ చేసి చూపేస్తేనే ఇంటికి పంపించింది సార్. నాన్నమ్మ చచ్చిపోతే మమ్మల్ని బాగా టార్చర్ చేస్తుంది సార్. ప్లీజ్ సార్, మాకు హెల్ప్ చేయరు, మాకు బాగా బాధ అవుతుంది. Thank you sir.
My name is Hasanjali. I'm studying in 8th class. KGBV Nizampet school నుంచి మాట్లాడుతున్నాము. ఎస్ఓ మేడం టార్చర్ చేస్తుంది మమ్మల్ని. జాంబోరికి పోయొచ్చిన నుంచి జాంబోరికి పోమని పర్మిషన్ ఇచ్చింది. పోయినాక ఒక్కరోజు ఫోన్ చేసి మాట్లాడింది. తర్వాత నుంచి ఫోన్ మాట్లాడలేదు. వచ్చినాక కూడా మెడల్స్ వేయరు మేడం అంటే గుడ్ మార్నింగ్ చెప్తే కూడా రెస్పాన్స్ కాలేదు. మెడల్స్ వేయమంటే మెడల్స్ కూడా వేయలేదు, గోల్డ్ మెడల్స్. వచ్చినాక మిమ్మల్ని వేసుకోమన్నది. ఫోటో దిగింది. ఫోటో దిగిన నుంచి తర్వాత నుంచి రోజు తిడుతుంది. రోజు పేరెంట్స్కి వచ్చినాక చెప్తే మేడం ఏమో రాలేరు, వేరే మీటింగ్ పోయారంట. వచ్చి మాట్లాడరు మేడం రమ్మంటే వస్తలేరు. మేడం రావాలి మాట్లాడతారంట మా పేరెంట్స్. మమ్మల్ని మస్తు టార్చర్ పెడుతున్నారు మేడం.
ఎందుకు తిడుతుంది?
టీసీ ఇస్తా అంటుంది, అన్ని సామాన్ మోపించిర్రు స్కూల్కి.
ఒక్కసారి కడుపు నొస్తే ఊకే ఊకే నొస్తుంది అని ఊకే అంటే మళ్ళీ టీసీ ఇచ్చి పంపిస్తా అంటుంది. ఒక్కసారి కడుపు నొస్తే మీకు ఊకే నొస్తుంది కదా, డ్యాన్స్ అయ్యకూరి యోగా అయ్యకూరి మీకు కడుపు నొస్తుంది కానీ ఊకే టార్చర్ చేస్తుంది మమ్మల్ని. బీరువాళ్ళు ఇట్లా సామాన్ వచ్చింది మాకు, పైనుంచి సామాన్ వస్తే అవే మమ్మల్ని మోపించింది. ఆంటీ వాళ్ళని పైసలు ఇచ్చి మోపియలేదు, మమ్మల్ని బెంచీలు బీరువాలు అన్ని పైన మోపించింది. నడుము నొస్తే మీకు ఒక్కసారి నడుము నొస్తే మీకు నడుము నొస్తుంది కదా, డ్యాన్స్ అయ్యకూరి యోగా అయ్యకూరి, అదే మీ నడుము వస్తుంది కదా నడుము వస్తుంది కదా అనుకుంటూ ఊరికే అదే టార్చర్ పెడుతుంది. నెక్స్ట్ ఇయర్ టీసీ ఇస్తే మీకు నడుము వస్తుంది కదా కడుపు నొస్తుంది కదా అనుకుంటే అదే చెప్తుంది ఇక ఊకే.
కంకణాలు గిట్ట ఏమన్నది?
దేవుని కాడికి పోయినాక కంకణాలు కట్టుకుంటే ఎందుకు కట్టుకోరు మీరు, కంకణాలు ఇప్పేయాలి, కాళ్ళకు దారాలు ఉండద్దు, పెద్ద పెద్ద కమ్మలు పెట్టుకోవద్దు, మీరు స్కూల్ పిల్లల ఏంది మొత్తం రౌడీ వేషాలు వేస్తుర్రు అనుకుంటే తిడుతుంది.
మీరు మీదికి ఎక్కాడు బట్టలు ఆరిస్తే చీటీలు వేస్తురా ఇదని మీరు మాటలు రావా మీకు?
మళ్ళా బట్టలు ఆరేసుకోనికి వెళ్తే ఆడ మోడల్ స్కూల్ బాయ్ కదా ఆడికి ఎవరైనా చిట్టీలు రాసేమన్నా
గట్టి చెప్పండి, వాళ్ళకి చీటీ వేస్తురా అని మాట్లాడండి.
ఆడికి బట్టలు ఆరేసుకోనికి వెళ్తే ఆడ నేను పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా కనిపిస్తారు. బాయ్స్కి ఏమైనా చిట్టీలు రాసుకుంటా పంపిస్తుర్రా, పడితే మన ఇంటికాడ వాడు కథలు బండెక్కి వర్రు అనుకుంటా. మీకు ఇష్టమైన మేడమ్స్ ఏమంటేనేమో చీర కొంగు పట్టుకొని తిరుగుతారు, ఇష్టం లేని మేడం ఏమంటేనేమో అక్కడ సైడ్ పంపిస్తారు అనుకుంటా ఉంటుంది. మా ఊగా టార్చర్ పెడుతుంది. అటు బట్టలు ఆరేసుకొని కొత్త బాయ్స్ గురించి పోతుర్రా, ఇష్టం ఉంటే ఇంటికాడ బండెక్కి పోర్రి, మోడల్ స్కూల్ ఓలూరు మీకు అనుకుంటా అన్నీ అడుగుతుంది, మమ్మల్ని టార్చర్ చేస్తుంది మొత్తం.
బట్టలు ఆరేస్తే చీటీలు వేస్తారా వాళ్ళని మీదికెళ్ళి?
బీరువాలన్నీ మాతోనే మోపించింది. అయినా బోర్డులు ఎంత బరువున్నాయి అవి మేమే మోసినాం. అయినా ఊకే కూడా తంతా అంటుంది. ఎవరైనా చూస్తే మీ బావలతోటి కథలు పడుర్రి అని అంటుంది.
అవి మోసినందుకు కడుపు నొచ్చి
కడుపు నొస్తే ఎందుకు కడుపు నొస్తుంది అంటుంది, నడుము నొస్తే ఎందుకు నడుస్తుంది అంటుంది, నెత్తి నొస్తే ఎందుకు నొస్తుంది, జ్వరం ఎందుకు వస్తుంది అని అడుగుతుంది.
అన్నిటికీ టీసీ ఇచ్చి పంపిస్తాను.
అన్నిటికీ టీసీ ఇచ్చి పంపిస్తానంటుంది. ఊకే టార్చర్ చేస్తుంది. చదవకపోతే మీరు మొద్దులు అంటుంది, జాంబరి గ్యాంగ్ అంటుంది. మొత్తం మళ్ళీ ఫిజికల్ జాంబరీలకే రాలేరా మీరు, జాంబరీ గ్యాంగ్ అని కూడా తిట్టింది.
మొన్న క్విజ్ గేమ్ పెడితే జాంబోర్లకి రాలేదా?
ఊకే టీచర్ ఇష్టం ఉంటేనంటే టీచర్ వెనకాలే తిరుగుతామంట, ఇష్టం లేని టీచర్ అయితే దూరం కొడతామంట, అట్లా అంటది ఎస్ఓ మేడం.
ఎవరు అంటారు?
SO madam.
ఏం పేరు?
Rani madam.
Everyone, my name is K Monica. I'm studying in seventh class. నేను నిజాంపేట నుంచి మాట్లాడుతున్నాను. రూమ్లో చాలా దోమలు ఉన్నాయి. 75 మంది మళ్ళనే పడుకుంటున్నాం. అయితే ఆ రోజు ఫ్యాన్స్ పెట్టియలేదు మేడం. కొన్ని రోజుల తర్వాత నాలుగు ఫ్యాన్స్ రామాయంపేట ఎస్ఓ మేడం పెట్టించారు. అయితే దోమలు కరుస్తున్నాయని పేరెంట్స్ వచ్చారు. అయితే ఒకరోజు థర్డ్ సాటర్డే రోజు పేరెంట్స్ వస్తే పంపించలేదు. అది చిల్డ్రన్స్ డే ముందు పేరెంట్స్ మీటింగ్ అంటే ఆ రోజు ఎవరో మా ఇంటికాడ చనిపోతే, అయితే తెల్లారి గేట్ దగ్గర గిడ పంపించలేదు మేడం. వాళ్ళు వచ్చి మళ్ళీ తీసుకొని వెళ్ళారు పేరెంట్స్ని. పేరెంట్స్ని ఏమో కలవనీయలేరు మళ్ళీ మేడం వాళ్ళు. థర్డ్ సాటర్డే అలా ఉంటుందంటే నేను అదే ఫ్రైడే రోజు మా ఇంటికాడ ఎవరో చనిపోయారంట. అయితే మా పేరెంట్స్ థర్డ్ సాటర్డే వచ్చారు. థర్డ్ సాటర్డే వస్తే ఎందుకు వచ్చిర్రు ఈరోజు అని అంటే, ఆ రోజు చనిపోయారంటే ఎందుకు వస్తారు, నేను పంపియానని మేడం వాళ్ళు చాలా తిట్టిర్రు, చాలా టార్చర్ పెడతారు. టెర్రస్ పైకి ఒక అక్క పడితే అప్పుడు పోనీయలేరు. కొన్ని రోజులు ఇప్పటికి కూడా పోతలేము మేము. అయితే కొన్ని రోజులు ఇక్కడ చిన్న టెర్రస్ పైన ఆరేసుకుంటున్నాం. అయితే అటు సైడ్ నుంచి బట్టలు ఆరేస్తుంటే తీస్తే బాయ్స్ నుంచి ఏం కథలు పడుతుర్రు, ఏం లెటర్స్ ఎందుకు ఆడేస్తుర్రు, అటు ఏం చూసిర్రు, ఏం కథలు పడుతుర్రు, ఇప్పుడే పోతారా, కావాలంటే హాలిడేస్లలో మీ బావలతోటి బైక్ల మీద ఎక్కి తిరుగుర్రి, ఇక్కడ ఏం కథలు పడ్డా కానీ తీసి ఇస్తా తంతా అంటుంది చీటి మాటికి. మళ్ళీ ఇప్పుడు నాలుగు ఫ్యాన్లు పెట్టిస్తే ఆ రెండు ఫ్యాన్లు ఖరాబ్ అయినాయి, రెండు ఫ్యాన్లు ఇంకా రెండు ఫ్యాన్లు నడుస్తున్నాయి. Thank you.